హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే సరికొత్త వీడియోతోటి మీ ముందుకైతే వచ్చిన అండి. రెండే రెండు ఉల్లిగడ్డలతోటి కొన్ని పల్లీలు పెట్టి ఒక మంచి చట్నీ అయితే వేసిన. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ చట్నీ కనుక తిన్నారనుకోండి, మీ ఇంట్లో వాళ్ళు తిని ఇంకా మిమ్మల్ని అయితే అందరూ మెచ్చుకుంటారండి. ఇంకా వేడి వేడి అన్నంలోకి ఈ చట్నీ వేసుకొని తిన్నారనుకోండి, అబ్బా నిజంగా స్వర్గం చూస్తారండి. నిజంగా అంత బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? మరి ఈ ఉల్లిపాయలతోటి చట్నీ నేను ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా ప్లీజ్ నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి ఏ విధంగా చేసిన చట్నీ అనేది వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకున్నా, తర్వాత ఒక బాండ్ అయితే పెట్టుకున్నా, తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకున్నా అండి. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు ఉల్లిగడ్డలు ఈ విధంగా పెద్ద ముక్కల్లో అయితే కట్ చేసుకున్నా. కట్ చేసుకొని అయితే వేసుకొని అయితే కలుపుకుంటున్నా. నేను రెండే రెండు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా అండి, ఎక్కువైతే ఏం తీసుకోలేదు. ఒకవేళ మీకు చట్నీ ఎక్కువ కావాలనుకుంటే ఉల్లిగడ్డలు మూడు నాలుగు అయితే తీసుకోవాలి. నేను కొంచెం వేసుకుంటున్నా కాబట్టి రెండు ఉల్లిగడ్డలు మాత్రమే తీసుకున్నా. తర్వాత ఇక్కడ పెద్ద టేబుల్ స్పూను ధనియాలు అయితే వేసుకోవాలి. తర్వాత చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయితే మెంతులు అయితే వేసుకొని అయితే కలుపుకోవాలండి. మెంతులు ఎక్కువైనట్లయితే చట్నీ అనేది చేదు వస్తుంది. అందుకోసమనే నేను చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో మాత్రమే వేసుకున్నా అండి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ముందే వేసుకుంటే ఇవి మాడిపోతాయని ఉల్లిగడ్డ కొంచెం వేసుకున్న తర్వాత ఇప్పుడు వేసుకోవాలి. తర్వాత మళ్ళీ టీ స్పూన్ అంతా ఆవాలు అయితే వేసుకోవాలండి.
ఇంకా ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకొని అయితే కలుపుకోవాలి.
తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోవాలి. ఈ చింతపండు వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలండి. చింతపండు కొంచెం మెత్తబడే వరకు అయితే ఉంచుకోవాలి. జస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. ఇంక ఇది మగ్గించుకున్న తర్వాత ఇంక ఇప్పుడు కిందికైతే దించుకోవాలి. కిందికి దించుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇంక ఇదంతా మిక్సీ అయితే పట్టుకోవాలి.
తర్వాత ఇప్పుడు ముందే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఉంటాయి కదా, అవైతే వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు ఒక ఐదు ఆరు పొట్టు తీయకుండానే వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను కారం పొడి అయితే వేసుకోవాలి. ఇప్పుడు తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి. నేను మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తా చూడండి. ఇంకా చూసిండ్రా, మిక్సీ అయితే పట్టుకున్నా అండి. ఇంకా ఇంతేనండి, రెండే రెండు ఉల్లిగడ్డలతోటి కొన్ని పల్లీలు తీసుకొని చట్నీ అయితే వేసుకున్నా. నిజంగా టేస్ట్ అయితే అసలు తింటుంటే అయితే నాకైతే స్వర్గంలాగా అయితే అనిపిస్తుంది. నిజంగా చాలా చాలా బాగుంది. నిజం చెప్పాలంటే మా బాబు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నాడు. నిజంగా వాడు ఇంకా ఇంకా కావాలని అడిగిండు అన్నం అయితే. నిజంగా ఈ రోజైతే ఈ చట్నీ చేసిన రోజైతే మా బాబు అయితే అన్నం అయితే చాలా అంటే చాలా బాగా తిన్నాడు. నిజంగా అంత అద్భుతంగా అయితే ఉంది అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇంకా మంచి మంచి రెసిపీ వీడియోస్ పెట్టాలని ఇంట్రెస్ట్ కూడా అయితే కలుగుతుందండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో.